కృష్ణారావు గారు వారు చాలా అనేక ఉద్యమాలు డాక్టర్గా, చిన్నపిల్లల డాక్టర్గా ఉంటూ ప్రజా జీవితంలో అనేక తెలంగాణ ఉద్యమాలు పాల్గొని, అదేవిధంగా ఈరోజు కూడా ఖమ్మం జిల్లాలో, ఖమ్మంలో ఎక్కడ ఏమూల అన్యాయం జరిగినా కూడా తను ముందుండి మొత్తం కూడా బాధ్యత నెరవేర్చుకుంటూ ఆ విధంగా ఎవరికి భయపడకుండా ధైర్యంగా పోరాడుతున్న వ్యక్తి డాక్టర్ గారు. మేము అందుకని అతన్ని ఖమ్మం డాక్టర్ ఖమ్మం అంబేద్కర్గా పిలుచుకుంటాం. కాబట్టి వారి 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 యొక్క వాయిస్ చాలా అద్భుతంగా ఉంటుంది. వారి యొక్క స్పీచ్ ద్వారా మిమ్మల్ని ఉత్తేజపరిచి ఆ విధంగా మళ్ళీ భవిష్యత్తులో ఇంకా ఈ ఉద్యమాన్ని గవర్నమెంట్ ఎన్నిసార్లు భయపెట్టినా సరే, ఎన్ని రకాలు పెట్టినా సరే అది పడకుండా ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ వారిని ఉద్దేశించి మీరు యొక్క అమూల్యమైన స్పీచ్ ఇవ్వాలి.
ఈరోజు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు దాదాపు ఇరవై ఎనిమిది రోజులుగా చేస్తున్నటువంటి శిక్షణా శిబిరాన్ని సందర్శించిన ప్రజా సంఘాల నాయకులకు, కూర్చున్నటువంటి ఉద్యోగులందరికీ నా జై భీములు తెలియజేస్తాను. జై భీమ్. బాధాకరం, మళ్ళీ పది సంవత్సరాలు నియంత పరిపాలనకి వ్యతిరేకంగా పోరాడి, అంటే ఆయన తెలంగాణ రాకముందు ఏమన్నాడంటే ధర్నా చౌకులు ధర్నాలు అవసరం లేదు, తెలంగాణ వచ్చిన తర్వాత అంతా మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు అన్నాడు. రాంగలోనే ధర్నా చౌకుని తీసేసిండు. నాయకులు బుద్ధి చెప్తున్నా, ఆ రోజు కేసీఆర్ చేసినటువంటి పన్నే మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి చెప్తుండు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇదే ఎస్ఎస్ఏ ఉద్యోగులు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, దీంట్లో యూఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, తర్వాత కస్తూర్బా కేజీబీ వాళ్ళు కూడా ఉంటారు. సో మన మిత్రుడు అన్న బాసాటి హనుమంతరావు అయితే నన్ను యూడిఆర్ఎస్ అని ఉండేది ఇదివరకు. యూడిఆర్ఎస్ ఉన్నప్పుడు దాన్ని గవర్నమెంట్లో కలపాలని నానా పోరాటం చేసిండు, హైదరాబాద్ కూడా తీసుకుపోయిండు. సో అంటే హనుమంతరావు గారు కూడా ఇప్పుడు నిన్న నుంచి మమ్మల్ని చాలా రకాల ఎమ్మడబడుతున్నాడు, అంటే ఆయనకున్నటువంటి కమిట్మెంట్ అది. సో మీరు చేసేది న్యాయమైన డిమాండ్స్, మీరు మీరు చేసే పోరాటం న్యాయమైనది, కొంతమ కోరికలు ఏమి కోరట్లేదు. నిన్నగాక మొన్న సీతక్క ట్రైబల్ వెల్ఫేర్లో వాళ్ళని ఇరవై రోజులు చేసినందుకే పర్మనెంట్ చేశారు, మీ అందరికీ తెలుసు. మరి మీరు ఇరవై ఎనిమిది రోజులుగా మీరు అడగట్లే, వాళ్ళు హామీ ఇచ్చారు. వాళ్ళు హామీ ఇచ్చినటువంటి పనుల్నే చేయమని అడుగుతున్నాం, మనం వేరేది అడగట్లే.
కాబట్టి ప్రభుత్వానికి ఇంత అలుసు ఎక్కడా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రజల వల్ల కాదు, ప్రజా సంఘాలు అందరూ ముక్త కంఠంతోని నియంత పోకటాన్ని వ్యతిరేకించి కేసీఆర్ ని గద్దె దింపాలని ఏకైక లక్ష్యంతోని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. దాంట్లో మీరు కూడా ఉన్నారు. కాబట్టి మీ సంఖ్య తక్కువ కాదు, దాదాపు పంతొమ్మిది వేల ఎనిమిది వందల మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. రేవంత్ రెడ్డి ఈ రోజు నిన్న కనుక మా పేపర్లలో నువ్వేదో రాపిచ్చావు, నువ్వేదో అన్నావు, వీళ్ళని బర్తరఫ్ చేస్తాం, వేరే వాళ్ళని రిక్రూట్ చేస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. నీ తాటాకు చప్పుళ్ళకి ఎవడు పడిపోవట్లేదు, భయపడట్లేదు. నువ్వు ఏం చేస్తావో చేసుకో, నువ్వు ఏం చేసుకోవో చేసుకో, కానీ మా ఉద్యోగులకి ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాల్సిందే. వాళ్ళని వాళ్ళని అంటే విద్యాశాఖలో విలీనం చేయాల్సిందే. వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కావాల్సిందే. వాళ్ళు చేసినటువంటి కాంట్రాక్ట్ విధానం ఏదైతే ఉందో కంప్లీట్ గా కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి గవర్నమెంట్ రెగ్యులర్ గా వాళ్ళని అపాయింట్ చేయాల్సిందే. అంతవరకు మీ పోరాటం చేస్తూనే ఉంటాం. మా ప్రజా సంఘాలుగా, మా ఉద్యమకారుల సంఘంగా మీకు అడుగడుగునా వెన్నంటే ఉంటాం. మీ డిమాండ్స్ నెరవేరే వరకు కూడా మేము మీకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, మీరు హామీలు అయితే ఏదైతే ఇచ్చారో ఇవే కాదు, ఆరు గ్యారంటీల స్కీమ్లో ఉద్యమకారులకు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. అన్ని హామీలను తూచా తప్పకుండా పాటిస్తేనే, అమలు చేస్తేనే గవర్నమెంట్ ఉంటది. అమలు చేయకపోతే మరుక్షణం గవర్నమెంట్ దిగిపోవటం తథ్యం. మేమందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మరొక్క కేసీఆర్ కు వ్యతిరేకంగా ఎట్లా చేస్తున్నామో దానికి రెట్టింపుగా చేసి నిన్ను గద్దె దింపుతాం, నీ పార్టీని గద్దె దింపటం జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తూ మీ అందరికి కూడా మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై సామాజిక తెలంగాణ.